హాయ్ హలో వ్యూవర్స్ అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్ హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక టూ అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఏంటంటే మనకి బౌలింగ్ కోచ్గా మోర్నీ మోర్కెల్ అయితే కన్ఫర్మ్ అయిపోయాయన్న విషయం మనందరికి తెలిసిన విషయమే. సో అయితే ఈయనకి సెప్టెంబర్ ఫస్ట్ నుంచి కాంట్రాక్ట్ అనేది మొదలవుతుంది. ఎలాగో సెప్టెంబర్ నైన్టీన్త్ నుంచి మనకి ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య టెస్ట్ టెస్ట్ సిరీస్ స్టార్ట్ అవ్వబోతున్న విషయం మనందరికి తెలిసిందే కదా. సో అయితే ఇప్పుడు ఎలాగో బౌలింగ్ ప్రాక్టీస్ ఇవన్నీ చాలా ఉంటాయి కాబట్టి ఆయన ప్రస్తావన కూడా స్టార్ట్ కాబోతుంది కాబట్టి సో గంభీర్కి అదేవిధంగా మోర్నీ మోర్కెల్కి చాలా మంచి బాండింగ్ అయితే ఉంది అన్న విషయం మనందరికీ తెలిసిందే. కేకేఆర్కి ఆడాడు టూ థౌజండ్ ఫోర్టీన్లో, ఆ తర్వాత ఎల్ఎస్జికి బౌలింగ్ కోచ్గా చేశాడు, ఇంటర్నేషనల్ క్రికెట్లో పాకిస్తాన్కి చేశాడు, సౌత్ ఆఫ్రికాతో కూడా మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చాడు. ఇప్పటివరకు ఎయిటీ సిక్స్ మ్యాచెస్లో three hundred and nine wickets పడగొట్టగా, అంటే ఎయిటీ సిక్స్ టెస్ట్ మ్యాచెస్లో three hundred and nine wickets పడగొట్టగా, hundred and seventeen O D I మ్యాచెస్లో hundred and seventy seven O D I wickets పడగొట్టాడు. ఆ తర్వాత ఫార్టీ ఫోర్ టీ ట్వంటీస్లో forty seven T twenty sorry forty seven wickets అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో ఇన్ని గణాంకాలు చాలు. కానీ పాకిస్తాన్తో సఫలీకృతం కాకపోయినప్పటికీ దీంట్లో అయితే సఫలీకృతం అవ్వాలని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అండ్ మంచి జర్నీ, మోర్నీ మోర్కెల్ ఎంత మంచి కోచ్ మనందరికీ తెలిసిందే. బౌలింగ్ కోచ్గా మంచి అనుభవం ఉంది కాబట్టి మంచి మంచి విజయాలు అయితే సాధించాలని అయితే ఆశిద్దాం. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ విషయానికి వస్తే నార్థంటమ్ షైర్కి యుజీ చహల్ ఆడబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇందాకే కొద్దిసేపటి క్రితం మ్యాచ్లో ఫైవ్ వికెట్ హాల్ నమోదు చేసుకున్నాడు. సో మొత్తానికైతే త్రీ ఫార్మాట్స్లో తనకి ఛాయిస్ రాకపోయినప్పటికీ ఆయన మాత్రం కౌంటీ ఛాంపియన్స్లోనే భాగమయ్యాడు. నార్థంప్టన్షైర్కి ఒక వన్డే కప్తో పాటు ఐదు కౌంటీ ఛాంపియన్షిప్ కప్తో బరిలోకి దిగబోతున్నాడు. సో మంచి పర్ఫార్మెన్సెస్ అయితే రాబట్టాలి. ఈరోజు జరిగినటువంటి మ్యాచ్లో అయితే ఫైవ్ ఫర్ ఫోర్టీన్, దీంట్లో ఫైవ్ మెడిన్స్ ఉన్నాయండి. ఫైవ్ మెడిన్స్ ఉన్నట్టు మనకి తెలుస్తున్న సమాచారం. So good sign for Indian team నుంచి. ఓకే ఫ్రెండ్స్, thank you. మరి మంచి కెరియర్ ఉండాలని అయితే అండ్ బీసీసీఐ నుంచి మళ్ళీ రీఎంట్రీ సాధించాలని అయితే ఆశిద్దాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.